Hello everyone, welcome back to our channel. Daily మన ఛానల్లో కుకింగ్ వీడియోస్, vlogs, అలానే కిచెన్ టిప్స్ ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు కదా. ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఒక చిన్న పూజ అన్నమాట. సో అదైతే ఈరోజు వ్లాగ్ సరదాగా కూడా ఉంటుంది. సో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. Let's start. ఇది sapta sanivarala vratham అండి. దీన్నే 7 sanivarala vratham అని కూడా అంటారు. ఇది మా మేనమామ అంటే మా అమ్మ వాళ్ళ బ్రదర్ అన్నమాట. వాళ్ళైతే ఈ వ్రతం చేసుకున్నారు. సో ఫలిదానం అందుకోవడానికైతే మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా భోజనాలు కూడా పెట్టారనమాట. అందుకని వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ ఈ వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను. 7 sanivarala vratham గురించి వినడమే తప్ప నేను ఎప్పుడూ చూడలేదు. సో ఈ 7 sanivarala vratham ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందంట అండి. ఈ 7 sanivarala vratham నేను కంప్లీట్గా మీకు చెప్తాను ఎలా చేస్తారనేది. 7 sanivarala vratham స్టార్ట్ చేసేటప్పుడు ఏ శనివారమైనా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అండ్ ఎవరైనా కూడా చేయొచ్చు కూడా. ఈ వ్రతం చేసేటప్పుడు మనం 7 వారాలు కంప్లీట్గా చేయాలి. అలానే వెంకటేశ్వర స్వామి ఒడ్డు కాసుల వాడు కనుక ఇంకో వారం ఎక్స్ట్రా కూడా చేయాలంట. కానీ చివరి వారం అంటే 7వ వారం 7గురు ముత్తైదువులకు ఫలిదానం ఇవ్వాలి. అలానే భోజనాలు కూడా పెడతారు. ఫలిదానం ఎవరి స్తోమతకు బట్టి వాళ్ళు ఇస్తారండి. అలానే వేకుజామునే తలస్నానం చేసేసి పూజ స్టార్ట్ చేయాలి. కొన్ని కొన్ని పూజలకి ముందుగానే ప్రసాదం రెడీ చేసి పెట్టుకుంటాం కదా ముందు రోజు. ఈ పూజకు మాత్రం అలా కాదు. ఏ రోజైతే మనం వ్రతం చేసుకుంటామో అదే రోజు ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అలానే వెంకటేశ్వర స్వామికి మెయిన్ గా పిండి దీపాలు పెడతారు. అవి కూడా 7 దీపాలు అన్నమాట. అదే రోజు పెట్టుకోవాలి. ఏది పెట్టినా కానీ 7 పెట్టుకోవాలన్నమాట. దీపాలైనా 7, అలానే ఫ్రూట్స్ అయినా 7, పువ్వులు 7 రకాలు, అలా ఏది చేసినా. అండ్ మెయిన్లీ ఇంపార్టెంట్ ప్రసాదం ఏంటంటే నువ్వుల లడ్డూలు చేస్తారు 7. అలానే బూందీ లడ్డు కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ప్రసాదం కదా, అది కూడా 7 చేసి పెడతారంట. ఇలా ఏ రోజు మనం పూజ చేసుకుంటాం ఆ రోజు ప్రసాదాలన్నీ చేసి పెట్టి వ్రతం ఇంట్లో చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళి వస్తారు. లాస్ట్ వారం మాత్రం ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ముత్తైదువులకి ఫలదానం పెడతారనమాట. అలానే ఫలదానం పెట్టేటప్పుడు కూడా ఇక్కడ చూపించేటట్టు 7 రకాల పళ్ళు, అలానే చీర, జాకెట్, గాజులు, పువ్వులు, నెక్స్ట్ ఒక పెద్ద సైజు లడ్డు, ఆకు చెక్క, అలానే అమౌంట్ మామూలుగా పెడుతూ ఉంటాం కదా, ఒక మనకి ఎంత తోస్తే అంత అనమాట. అమౌంట్ కూడా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కొబ్బరికాయ కూడా ఇలా 7గురికి సమానంగా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి ఫలదానం. ఫలదానం ఇచ్చే ముందు ముత్తైదువులకి ఇలా కాళ్ళకి పసుపు రాసి పారాన్ని పోయాలి. ఇలా ఎంతమంది అయితే ఈ ఫలదానం అందుకుంటారో అంతమందికి కూడా ఇలానే పసుపు రాసి ఫలదానము ఇవ్వాలన్నమాట. అదే పారాన్ని పెట్టి. నెక్స్ట్ ఫస్ట్ ఫలదానం అంటే వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టిన ఫలదానం ఆ ఇంటి ఆడపడుచు మా అమ్మగారు కాబట్టి అమ్మకి నాన్నకి అంటే ముందు ఇలా ఇద్దరికి ఒక ఫలదానం ఇచ్చేసిన తర్వాత దంపతులకు ఇచ్చారు ముందు, తర్వాత మిగతా ఆరుగురికి ఫలదానం ఇచ్చారనమాట. సో ఫలదానం ఇచ్చేటప్పుడు అంటే ఈ వ్రతం చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈ వచ్చిన ఏడుగురు ముత్తైదులు కూడా లక్ష్మీదేవిగా భావించి వాళ్ళకి ఫలదానం ఇచ్చేసిన తర్వాత వాళ్ళ ఆశీర్వాదాలు వయసుతో సంబంధం లేకుండా తీసుకోవాలంటండి. అలా తీసుకున్న తర్వాత లాస్ట్లో అయితే భోజనాలు అవన్నీ నెక్స్ట్ కార్యక్రమం అనమాట. అండ్ వ్రతం చేసేటప్పుడు ఉపవాసం అనేది పాటించాలి. అండ్ ఉల్లి వెల్లుల్లి పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఈ 7 వారాలు కూడా పూర్తిగా మనం ఆ రోజు ఏ రోజు వ్రతం చేసుకుంటామో ఆ రోజు వెల్లుల్లి ఉల్లి పూర్తిగా తినకూడదనమాట. అండ్ డే మొత్తం ఉపవాసం ఉండి నైట్ కూడా ఉల్లి వెల్లుల్లి లేని టిఫిన్ ఏదో ఒకటి లైట్గా తీసుకోవాలి. ఇలా ఉపవాసం అనేది తప్పనిసరిగా పాటించాలి అంట. సో తప్పకుండా మన మనసులో కోరికలు ఏ ఉన్నా సరే తీరుతాయంట. ఇల్లు, వ్యాపారం లేదా మ్యారేజ్ జరగకపోయినా అలా మనకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఈ వ్రతం మనం మనసులో మొక్కుకొని స్టార్ట్ చేస్తే గనక మంచిగా మన కోరికలు తీరుతాయి. అలానే 7 వారాలు కంప్లీట్ అయ్యే లోపు కూడా మనకు రిజల్ట్ అనేది క్లియర్గా తెలుస్తుంది అంటండి. చాలా మంది వ్రతం చేశారు, అందరూ కూడా దీని గురించి పాజిటివ్ గానే చెప్పారు. అండ్ ఇంట్లో కూడా మనకి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుందంట. ఇలా వ్రతం అంతా మాకు కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే ఫలిదానం ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో ఏడుగురు ముత్తైదులకి ఒకేసారి భోజనాలు కూడా పెట్టారు. ఇక్కడ కుకింగ్ చేసేటప్పుడు అమ్మ వాళ్ళే చేశారు కానీ ఏది కూడా టేస్ట్ చేయకుండా చేశారు. కానీ అన్ని కూడా పర్ఫెక్ట్గా కుదిరాయి అన్నమాట, అంత టేస్టీగా. ఇక్కడ ప్రసాదం బూరెలు, 2 రకాల కర్రీస్, పులిహోర, సాంబారు, అలానే కొబ్బరికాయ పచ్చడి, ఇవన్నీ ఎందులోనూ కూడా ఉప్పు కారం సరిపోలేదు అని లేదు, అన్నిట్లో పర్ఫెక్ట్గా సరిపోయి అండ్ టేస్ట్ కూడా బాగుంది. ఉల్లి వెల్లుల్లి లేని వంటలు ఎలా ఉంటాయి అనుకున్నాను కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ వ్రతం అయితే నిజంగా చూసిన తర్వాత ఎవరికైనా చేయాలనిపిస్తుంది. వీలుంటే నేను తప్పకుండా చేస్తాను, మీరు కూడా చేయండి. నిజంగా మన కోరికలు తీరుతాయంట. ఈ ఫలదానం అందుకునేటప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వ్రతం మనం చేయకపోయినా కానీ వ్రతం చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫలదానం తీసుకోవాలంటే అదృష్టం ఉండాలి. సో మా మాయ వాళ్ళకైతే చాలా thanks. వాళ్ళు ఏం మొక్కుని వ్రతం స్టార్ట్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ కోరికలన్నీ నిజంగా నెరవేరాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ నెక్స్ట్ సరదాగా కాసేపు అయితే భోజనం చేసేసి ఓ 5:30 వరకు వాళ్ళ ఇంట్లోనే స్పెండ్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. ఇదండి 7 sanivarala vratham వ్లాగు. సో మీకు నచ్చిందా? నచ్చితే గనక ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మీకు వీలుంటే తప్పకుండా వ్రతం చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా భోజనం చేసేటప్పుడు మాత్రం కొంచెం సరదాగా స్పెండ్ చేసేసి, ఒకటి ఏం చెప్పారంటే భోజనాలు తినేటప్పుడు మాత్రం ఏ వదలొద్దంట. సో అందుకని తినేటప్పుడు మాత్రం కొంచెం కష్టం అనిపించింది. ఫైనల్గా అయితే ఏం వదలకుండా తిన్నాం అనుకోండి. సో ఈరోజు వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. Have a great day. Bye bye.